సూళ్లూరుపేటలో అంగన్వాడీ వర్కర్లు చేపట్టిన నిరవధిక సమ్మె ఇరవై రెండో రోజుకు చేరుకుంది. పట్టణంలోని ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు ప్రాజెక్టు కార్యదర్శి మేకల హైమావతి ఆధ్వర్యంలో సీఐటియు నాయకులు సహకారంతో అంగన్వాడీ వర్కర్లు, కార్యకర్తలు పసిబిడ్డ తల్లులతో సహా నిరవధిక సమ్మెకు దిగారు. సమ్మెలో భాగంగా ఇంతవరకు ప్రభుత్వం నుంచి అనుకూలమైన స్పందన రాకపోవడంతో రోడ్డుపై గడ్డి మేస్తున్న ఆవుకు వినతిపత్రం అందజేసి న్యాయపరమైన డిమాండ్లను ప్రభుత్వం గుర్తించాలని వినూత్న నిరసన చేశారు. అనంతరం సీఐటియు నాయకులు సాంబశివయ్య, ప్రాజెక్టు కార్యదర్శి మేకల హైమావతీలు మాట్లాడారు. ప్రభుత్వం ఒప్పుకునేంత వరకు తమ ఉద్యమం ఆగదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీఐటియు నాయకులు పుల్లయ్య, సుధాకర్, అంగన్వాడీ వర్కర్లు పాల్గొన్నారు. నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మాకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి కోసం పాటుపడే మా ఎమ్మెల్యే శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి, మా పెద్దాయన మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డిలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ ఊర్లగంటి శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, పొంగూరు గ్రామం, మర్రిపాడు మండలం.